హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వచ్చాము. సో లోపల జరిగేది ఎలా ఉంటుంది, ఏంటి, గుడి లోపల ఎలా ఉంది అవన్నీ మీకు చూపిస్తాను. వచ్చేయండి నాతో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అండి. ఇది ఎక్కడో లేదు, మనకి తెలుగు నేల మీదే ఉందండి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలో వెలిసిందండి స్వయంభూ ఆలయం ఇది. ఇది మంగళగిరి కొండపైన శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు అనేది కొలువు తీరారు. గుంటూరు నుంచి నియర్లీ 23 నుంచి 25 కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. జర్నీ చూసుకుంటే half an hour to 45 minutes మాత్రమే పడుతుంది. నేను బై బస్ వెళ్ళానండి ఫ్యామిలీతో కలిసి. ఇలా కొండ మీద వ్యూ చూస్తే చాలా బాగుంది. అండ్ ఈరోజు సండే అవ్వడం వల్ల భక్తుల రద్దీ ఇంకా ఎక్కువనే చెప్పుకోవచ్చండి. ఈ గుడి ప్రత్యేకత గురించి ముందుగా చెప్పుకోదగ్గది ప్రసాదం అండి. నైవేద్యంగా పానకం అనేది నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. మనం ఏ గుడికి వెళ్ళినా సరే నైవేద్యంగా దేవుడికి సమర్పిస్తాము. ఆ దేవుడు తిన్నారనే భావనతోనే మిగతాది మనం ప్రసాదంగా తీసుకుంటామండి. కానీ ఈ గుడిలో అలా కాదు. మనం లక్ష్మీ నరసింహస్వామి వారికి పానకంగా నైవేద్యంగా సమర్పించింది సగం పైగా స్వామివారు స్వీకరించి మిగతా సగాన్ని ప్రసాదంగా మనకి సమర్పిస్తారండి. ఆ ప్రసాదాన్ని మనం తాగినంత తాగేసి మిగతాది మన ఫ్యామిలీ మెంబర్స్కి అలా బాటిల్స్లో కానీ ఎలా అయినా సరే మనకి ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు. సో ఇక్కడ మంగళగిరి అనంగానే మనకి బట్టలు, హ్యాండ్లూమ్ కాటన్ ఎంత ప్రత్యేకమైందో అదేవిధంగా మంగళగిరి అనంగానే మనకి ముందుగా గుర్తుకు వచ్చేది పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారండి. అంతర్వేదిలో మనం వెలిసింది ఈ ఆలయం కూడా. అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండా, అంత దూరం వెళ్ళటం కుదరని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సందర్శించుకోవచ్చండి. దగ్గరే అవటం మనకి విశేషమనే చెప్పుకోవచ్చు. మంగళగిరి, విజయవాడ కానీ గుంటూరు కానీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు మనకి వీలైనంత వరకు కూడా నెలకి కానీ 2 నెలలకు కానీ ఒక్కసారైనా సందర్శించుకోదగ్గ ఆలయం అండి ఇది. ఈ ఆలయం ప్రత్యేకత ఇంకోటి ఉందండి. మనం పానకం సమర్పించినా కూడా ఈ గుడి చుట్టుపక్కల చీమలు కానీ ఈగలు కానీ ఏమీ ఉండవండి. ఆ గుడి ప్రత్యేకత అటువంటిది, స్వామివారి మహిమ అండి అది. ఈ గుడి నుంచి బయటకు రాగానే పిల్లలకి సంబంధించిన ఆట వస్తువులు కానీ, మనం ఇంటిలో దేవుడి స్థానంలో ఉంచవలసిన ఆ ప్రతిమలు, అలానే విగ్రహాలు అలాంటి అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. మీరు గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు మీరు వీలైనంత వరకు కూడా ఒక్కసారైనా సందర్శించుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.